గణేష్ మహానిమజ్జనం కోసం హైదరాబాద్ రోడ్లన్నీ సిద్ధమయ్యాయి. శోభాయాత్ర జరిగే ప్రధాన రహదారుల్లో మసీదులు, దర్గాల్ని దుప్పట్లతో కప్పుతూ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. ముస్లిం మత పెద్దలు ఈ పనులు చేస్తున్నారు. మరోవైపు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు Hyderabad police commissioner CV Anand. ముఖ్యంగా దర్గాలు, మసీదుల దగ్గర ప్రత్యేక చర్యలు చేపట్టారు.
చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా చక్కగా ఉంది. అందరు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ ఆల్ సోదరులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు ఈ మస్జిద్లకు దర్గాలకు ఈ కప్పడం కప్పేది ఏంటి అంటే, నేను అనుకుంటా అసలు కట్టేట అవసరం లేదు, మనం అంతా కలిసిమెలిసి ఉన్నప్పుడు. అయితే కూడా పోలీసు సిబ్బందులు కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి అని పోలీస్ ప్రశాసనం కొద్దిగా జాగ్రత్తగా, ఎక్స్ట్రా ఆర్డినరీ జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే అంత మాస్ గ్యాదరింగ్లా ఒకరిద్దరు రాక్షసులాగా ఫాలో చేసేటోళ్ళు కూడా జరుగుపోతాడు. ఆ గణేష్ జులూస్లా కూడా కావచ్చు, వాళ్ళు మేళా జులూస్ కావచ్చు, ఏదో రకంగా ఎక్కడన్నా జరుగుతారు వాళ్ళు. ఆ జొరిన వాళ్ళకు కొద్దిగా మంచిగా అది ఛాన్స్ దొరకవద్దు ఏదో అని నేను అనుకుంటా. అది కప్పి మన వాతావరణంకి చక్కడ పెట్టడానికి అది కోషిష్ చేస్తున్నారు లాగా ఉండదు, ప్రయత్నం చేస్తున్న లాగా ఉన్నారు వాళ్ళు.
అది ముస్లిం మత పెద్దల మాట. మరిక ఈ నేపథ్యంలో పోలీసులు ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ నూర్ అందిస్తారు. నూర్.
హైదరాబాద్ మహానగరం నిమజ్జనం కోసం సిద్ధమైంది. నేను దృశ్యాల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. హైదరాబాద్లోని బేగం బజార్ ప్రాంతంలో ఒకవైపు దేవాలయం ఉంది. ఇక్కడ వినాయకుడి విగ్రహం మనకు దర్శిస్తున్న దృశ్యాలు మనం చూడవచ్చు. సాధారణంగా హైదరాబాద్ అంటేనే గంగా జమున తెహజీబ్ అనేసి చెప్పుకోవడానికి ఇలాంటి దృశ్యాలే చాలు. మరోవైపు ఇక్కడ సిద్ది అంబర్ బజార్ ప్రధాన రహదారిలో ఉన్న జామియా మసీదు. ఈ మసీద్ని సెక్యూరిటీ పరంగా చూసుకుంటే పూర్తిగా బెడ్షీట్లతో కప్పివేసిన పరిస్థితి. సాధారణంగా ఇలాంటి నిమజ్జనం సందర్భాల్లో కూడా ఇలాంటి ప్రికాషన్స్ అయితే తీసుకుంటుంటారు. మరోవైపు నా రైట్ సైడ్లో చివరి మొదలు చూస్తే అక్కడ కమాల్ సాబ్ దర్గా అనేసి ఒక దర్గా ఉంది. ఈ దర్గాని కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఇక్కడ ఉన్న హిందూసే ఆ దర్గాని కూడా వెళ్తూ ఉంటారు. ఆ దర్గాని కూడా ముందు సేఫ్టీలో ప్రికాషన్ భాగంగా దుప్పట్లతో కప్పివేసిన పరిస్థితి. మరోవైపు ఇక్కడ పోలీస్ అధికారులు అంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన పోలీస్ అధికారులు కూడా పూర్తిగా భారీ భద్రత ఏర్పాటు చేస్తున్నారు. మసీద్ ప్రధాన ద్వారం ఏదైతే ఉందో అక్కడ పోలీస్ భారీ భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి. సాధారణంగా హైదరాబాద్ నగర కమిషనర్ సివి ఆనంద్ అడుగడుగునా తనిఖీలు నిర్వహిస్తున్నారు. పోలీసు బలగాలు ఎక్కడ ఉన్నాయనేది కూడా ఆయన డే నైట్ అక్కడ తనిఖీలు చేస్తున్న పరిస్థితి. మసీదు ప్రధాన ద్వారం ముందునే పోలీస్ భారీ భద్రత ఏర్పాటు చేశారంటే ఏ విధంగా హైదరాబాద్లో సెక్యూరిటీ పరంగా చర్యలు తీసుకుంటున్నారో మనకి దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది. సాధారణంగా ఇలాంటి ఫెస్టివల్స్ కన్నా వస్తే ప్రార్థన స్థలాల్ని పూర్తిగా సెక్యూరిటీ పరంగా ఏర్పాటు చేస్తారు. మసీద్ని ఏకంగా దుప్పట్లతో కప్పివేసి భారీ భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి. పాత బస్తీ నుంచి వచ్చే ప్రధాన విగ్రహాలు మొత్తం ఇదే దారి నుంచి మోజం జాహి మార్కెట్ దాటుతూ హుస్సేన్ సాగర్ వైపు కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా ఇదే దారిపైన ఎక్కువగా విగ్రహాలు వెళ్తాయి కాబట్టి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారని కూడా అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం అయితే హైదరాబాద్ పూర్తిగా నిమజ్జనం కోసం సిద్ధమైంది. మరోవైపు ఇతర ప్రాంతాల నుంచి కూడా పోలీస్ అధికారులు భారీ బలగాల్ని హైదరాబాద్ వైపు రప్పించి ఇక్కడ భద్రతా సేఫ్టీ ప్రికాషన్ తీసుకున్న పరిస్థితి. కెమెరా శ్రీకాంత్, నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.